అవ్వాలి, నా పోస్టర్లో నన్ను నేను చూసుకోవాలి, నా మీద సినిమా తీయాలి అనే ఒక ఆశ, అనే ఒక కోరిక అన్నది అప్పుడు నాకు ఉంది. బట్ అది అవుతుందనే విషయం నేను ఎప్పుడూ అనుకోలేదు. అయితే బాగుందనే విషయం అయితే అనుకున్నా. కట్ చేస్తే అది ఒక టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఒకే రోజు రెండు సినిమాలు వస్తున్నాయి నాకు బయటికి. అంటే ఇది నేను ఏదో మీరు తప్పుగా తీసుకోకండి, నేను ఏదో చెప్పాలని కాదు, ఇది ఓకే ఇప్పుడు మార్కెట్లో డైనమిక్స్ ఇందాక మీరు అన్నట్టు సినిమాకి చిన్నది పెద్దది అని లేకపోతే చిన్న సినిమా పెద్ద సినిమా ఇలాంటివన్నీ ఉంటాయి. ఉన్నప్పుడు సరే వస్తున్నాయి రెండు సినిమాలు వస్తున్నాయంటే రెండు చిన్న సినిమాలే కదా, అయితే ఏంటి దానికి ఇంత ఫీల్ అవ్వాలా నువ్వు, ఈ అమ్మాయి అంత ఫీల్ అవ్వాలా అంటే కొన్ని పర్సనల్ గోల్స్ ఉంటాయి, కొన్ని పబ్లిక్ గోల్స్ ఉంటాయి. జనాలకి చూపించుకోవడానికి కొన్ని సాధిస్తాం, మనకి మన కోసం కొన్ని సాధించుకుంటాం, మనం అనుకుంటాం. ఇది నా విషయంలో పెద్దది. అలా ప్రతి ఒక్కరికి అలా వాళ్ళ విషయంలో వాళ్ళకి పెద్దదే, పక్కన వాళ్ళు తీసి పడేసినా సరే. ఎప్పుడు కలగలేని విషయం నిజం నిజమయ్యేటప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ కానీ, ఆ ఆనందం కానీ, మన మీద మనకు ఉండే ఆ ఒక రెస్పెక్ట్ కానీ, దాన్ని బట్టి ఒక రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు ఇలా నా నా జీవితానికి కానీ, నా ఒక గుండెకి, నా హార్ట్కి చాలా దగ్గరయ్యే ఇటువంటి ఒక కాన్సెప్ట్, ఇటువంటి ఒక పాయింట్ ఉన్న సినిమాలో నేను భాగమైనందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎంత ఎంటర్టైన్మెంట్ ఎంత ఇంపార్టెంటో, ఇలా ఎమోషనలీ కనెక్టింగ్ సినిమాలు ఇలాగ జనాలకి ఓకే ఇప్పుడు వంద మంది చూసి ఒకరు అనుకున్నా సరే ఓకే ఇప్పుడు మూర్తి చేశారు కదా మనం కూడా ట్రై చేస్తే తప్పే ఉంది, అట్లీస్ట్ ట్రై చేసాం కదా అని ఒకరు అనుకున్నా సరే I feel as a team we we ఒక రైట్ కార్డ్ హిట్ చేసాం, we are happy అని చెప్పుకోవచ్చు. సక్సెస్ అది I don't know how people measure it, but ఆ ఆడియన్స్ కనెక్టివిటీ ఒక్క మనిషి మనసు మనసులో ఆ థాట్ వెళ్ళినా సరే we feel we are successful. ఇటువంటి ఒక మంచి concept cinema music shop Murthy. So June పద్నాలుగున తప్పకుండా థియేటర్స్కి వచ్చి చూడండి, ఫ్యామిలీ మొత్తంతో వచ్చి చూడండి, అందరికీ నచ్చే సినిమా అవుతుంది. ఇది మా హామీ. Thank you.